పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. రామగుండం కమిషనరేట్ సూచనలతో జిల్లా కేంద్రంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతోటి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్లలో ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఢిల్లీలో జరిగినటువంటి పేలుళ్ల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా రామగుండం కమిషనరేట్ ఆదేశాలతో అన్ని సెంటర్లలో తనిఖీ నిర్వహిస్తున్నామని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ పేర్కొన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అనుమానాలకు తావిచ్చినా కూడా పోలీసులకు సమాచారం అందించాలంటూ సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలోని Peddapalli A C P Gajji Krishna, C I Praveen, S I Lakshmanarao, police అధికారులు పాల్గొన్నారు.
సిపి సార్ ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా అన్ని రద్దీ ప్రాంతాల్లో, మార్కెట్ ఏరియాస్లో, అదేవిధంగా బస్ స్టాండ్స్లో, రైల్వే స్టేషన్స్లో డాగ్ స్క్వాడ్తోని, బాంబు స్క్వాడ్తోని తనిఖీలు నిర్వహించడం జరిగింది. గోదావరిఖనిలో బస్ స్టాండ్, తర్వాత market area, railway station, Ramagundam railway station, అదేవిధంగా Peddapalli railway station, Peddapalli bus stand, market places అన్ని చోట్ల కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ప్రజల యొక్క సేఫ్టీ, సెక్యూరిటీ అనేది పోలీస్కి ప్రధాన బాధ్యత. దాన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని చోట్ల తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఎలాంటి మనకు నెగిటివ్గా మెటీరియల్ దొరకలేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని ప్లేసుల్లో కూడా బాగానే ఉంది. ప్రతి చోట కూడా తనిఖీలు నిర్వహిస్తున్నాం. ఇంకా మిగతా రోజుల్లో కూడా ఈ తనిఖీలు కంటిన్యూ చేస్తాం. ప్రజలకు ఎలాంటి సమాచారం ఏదన్నా ఉన్నా, లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఇబ్బందికరంగా సస్పీషియస్గా ఏదన్నా అనిపించినా కూడా ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేయాలి. ఏదైనా బ్యాగ్స్ ఎవరైనా ఏదైనా ప్లేస్లో వదిలేసి వెళ్ళినట్టుగా వాళ్ళకు సమాచారం ఉన్నా, లేకపోతే ఇంకేదైనా సమాచారం ఉన్నా కూడా పోలీస్కి తెలియజేసినట్టయితే ఇమీడియట్గా పోలీసు అక్కడికి చేరుకొని ప్రజలను సేఫ్లో ఉంచడం కోసము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు.